ఈ నెల 14న చిత్రాడలో జరిగే జనసేన ఆవిర్భావ సభకు జయకేతనం నామకరణం చేసినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. పవన్ కళ్యాణ్ ఈ పేరు పెట్టినట్లు ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు. చరిత్ర ప్రసిద్ధిగాంచిన ప్రముఖులు డొక్కా సీతమ్మ, పిఠాపురం జమీందార సూర్యారావు బహదూర్, మల్లాడి సత్యలింగ నాయకర స్వాగత ద్వారాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వచ్చిన ప్రతి ఒక్కరికి సదుపాయాలు కల్పించడం జరిగిందన్నారు. గురువారం సాయంత్రానికి అందరూ పిఠాపురం చేరుకుంటారని తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు పంతం నానాజీ, ఎమ్మెల్సీ హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరుపుకుపోతున్న ఈ సందర్భంలో ప్రతిరోజు సమిష్టిగా మా నాయకులందరూ కూడా అద్భుతమైన ఏర్పాట్లు, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చే మా నాయకులు, జన సైనికులు, వీర మహిళల కోసం ప్రత్యేకంగా చిరస్థాయిగా ఇటువంటి కార్యక్రమం ఉండిపోవాలనే తపనతోటి రాత్రింబవళ్ళు అందరూ కృషి చేస్తూ ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇవాళ ఉదయం నుంచి మాకు ఫోన్లు వస్తూ ఉన్నాయి. అనేక మంది జన సైనికులు ప్రత్యేకంగా తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, తమిళనాడు నుంచి కూడా దూర ప్రయాణం చేస్తూ పాపం రేపు మధ్యాహ్నానికల్లా ఈ ప్రాంతాన్ని చేరాలనే తపనతోటి వాళ్ళందరూ కూడా ఈ ప్రయాణం ప్రారంభించుకున్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పార్టీ ఆవిర్భావ సభ ఎక్కడ నిర్వహించినా కూడా స్థానికంగా ఉన్న చరిత్ర, సంస్కృతి, అదేవిధంగా ఈ ప్రాంతానికి ఎంతో త్యాగాలు చేసి ఆదర్శవంతంగా నిలబడిన మహానుభావుల్ని తలుచుకునే విధంగా ఎప్పుడు కూడా మేము గుర్తుండే విధంగా కార్యక్రమాలు ఎప్పుడు చేసుకుంటాం. అందులో భాగంగా 3 ముఖద్వారాలు గుర్తించి ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు అందించిన మహానుభావులందరినీ కూడా ఈ సందర్భంగా మరొకసారి జనసేన పార్టీ నుంచి మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం మేరకు శ్రీ రాజసూర్యారావు బహదూర్ ద్వారం ఒకటి. మీ అందరికీ తెలిసిన పిఠాపురం మహారాజుగా చాలా అద్భుతమైన కార్యక్రమాలు, సేవా దృక్పథంతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఎంతో మందిని చదివించిన మహనీయుడు. సో ముందుగా శ్రీ రాజా సూర్యారావు బహదూర్ ద్వారం ఒకటి. రెండోది, జనసేన పార్టీ తోటి మేము చేసే ఏ కార్యక్రమమైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తి నిలబెట్టే విధంగా మా జన సైనికులు, వీర మహిళలు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకున్న మూర్ఖ నిర్ణయాల వలన నష్టపోయిన మా భవన నిర్మాణ కార్మికుల కోసం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 రోజులు పగలనక రాత్రి అనక భోజనాలు ఏర్పాట్లు చేసి భవన నిర్మాణ కార్మికుల్ని ఆ రోజున ఆదుకున్నాం.